ఆరేడు గంటల ప్రయాణం అరగంటలో పూర్తయితే విజయవాడ నుంచి హైదరాబాద్ అరగంటలో చేరిపోగలమా? చెన్నై నుంచి బెంగళూరులో ముప్పై నిమిషాలు వాలిపోతే ఎలా ఉంటుంది? అసలు ఇలాంటివి మనం ఊహించగలమా అంటే ఊహించడం మాత్రమే కాదు, అది నిజం కూడా అవుతోందట. వేల కిలోమీటర్ల దూరాన్నైనా ఒకటి రెండు గంటల్లో పూర్తి చేయగల Hyperloop Technology అందుబాటులోకి వచ్చింది.
Hyperloop అంటే రైలు ప్రయాణం కంటే కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని, భూమిపైనే ప్రయాణించే వ్యవస్థ. అయితే ఇది విమాన ప్రయాణం కంటే కూడా వేగంగా ఉంటుంది. హైపర్ లూప్ను ఐదో తరం రవాణా వ్యవస్థగా అభివర్ణిస్తారు. సుదూర ప్రయాణాలకు ఉద్దేశించిన ఈ హై స్పీడ్ రవాణా వ్యవస్థలో శూన్యంతో కూడిన ట్యూబులుంటాయి. ఇందులోనే రైలు బోగీలను పోలిన ప్యాడ్లు ప్రయాణిస్తాయి. దీనికోసం మ్యాగ్నెటిక్ లెవిటేషన్ సాంకేతికతను వినియోగిస్తారు. ఫలితంగా పట్టాలను తాకకుండా దాదాపు అంగుళం మేర ప్యాడ్లు గాల్లో కదులుతూ ఉంటాయి. ఇవి ప్రయాణించే గొట్టాల్లో గాలి దాదాపుగా లేకపోవడం వల్ల రాపిడి, వాయు నిరోధకతకు ఆస్కారముండదు. ఈ రైళ్లు గంటకు వెయ్యి నుంచి పన్నెండు వందల కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణించే వీలుందని నిపుణులు చెబుతున్నారు. ఎలాన్ మస్క్ రెండు వేల పదమూడులో ఈ హైపర్ లూప్ అనే టెక్నాలజీని ప్రతిపాదించారు. దీని గురించి హైపర్ లూప్ ఆల్ఫా పేరుతో యాభై ఎనిమిది పేజీలతో పుస్తకాన్ని కూడా ప్రచురించారు. Hyper loop project Los Angeles నుంచి శాన్ ఫ్రాన్సిస్కో మధ్య ఐదు వందల అరవై మూడు కిలోమీటర్ల దూరాన్ని కేవలం ముప్పై ఐదు నిమిషాల్లో పూర్తి చేస్తుంది. ఈ ప్రాజెక్టుకు సిక్స్ బిలియన్ అమెరికన్ డాలర్లు ఖర్చవుతాయి. ప్రపంచంలో ఉన్న రైలు, రోడ్డు, జల, వాయు రవాణా వ్యవస్థల కంటే ఈ హైపర్ లూప్ ప్రజలను, వస్తువులను వేగంగా, తక్కువ ఖర్చుతో రవాణా చేయగలదు. మస్క్ ఈ టెక్నాలజీని ఓపెన్ సోర్స్ టెక్నాలజీగా అభివర్ణించాడు. కానీ ఇందులోని సవాళ్ల కారణంగా కొన్ని కంపెనీలు మాత్రమే ఈ సాంకేతికతపై ఆసక్తిని ప్రదర్శించాయి. ఇక భారత రైల్వే మంత్రిత్వ శాఖ ఆర్థిక సహకారంతో ఐఐటి మద్రాస్ నాలుగు వందల పది మీటర్ల హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ను ఏర్పాటు చేసింది. చెంగల్పట్టు జిల్లాలోని ఐఐటి మద్రాస్ డిస్కవరీ క్యాంపస్లో ఈ ట్రాక్ని ఏర్పాటు చేశారు. ఈ తరహా టెక్నాలజీ ఇప్పటికే ఉపయోగంలో ఉంది. ఉదాహరణకు ప్రపంచంలోని హైస్పీడ్ రైలు సేవల్లో ఒకటైన చైనాకు చెందిన షాంఘై మాగ్లేవ్ రైలు గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. అయితే హైపర్ లూప్ గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. మాగ్లేవ్ రైళ్లలో ఒకేసారి వందలాది మంది ప్రయాణించొచ్చు. హైపర్లూప్ టెక్నాలజీలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించి ప్రజా రవాణాకు అందుబాటులోకి తెస్తే ఖచ్చితంగా ఎక్కువ మంది ప్రయాణించగలుగుతారు. నిజానికి ఎలాన్ మస్క్ ప్రతిపాదించిన హైపర్లూప్ టెక్నాలజీ ఆలోచన నిజానికి చాలా పాతది. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో చిత్రకారుడు విలియం హీత్ వేసిన ఓ పెయింటింగ్లో బెంగాల్ నుంచి లండన్కు హైపర్ లూప్ లాంటి వ్యవస్థలో ప్రజలు ప్రయాణిస్తున్నట్టు చిత్రీకరించారు.
అయితే ఇది భవిష్యత్తులో ఇలాంటి రవాణా వ్యవస్థలు ఉండవచ్చనే ఆలోచనను వ్యంగ్యంగా వ్యూహశక్తిని ఆధారం చేసుకున్న పెయింటింగ్. రెండు వేల పదమూడులో ప్రచురితమైన Elon Musk Hyperloop alpha paper ఆధారంగా ఆయన company the Boring Company Hyperloop ప్రయోగంలో నిమగ్నమైంది. ఇందుకోసం రెండు వేల పదహారులో కాలిఫోర్నియాలో పన్నెండు వందల ఎనభై ఏడు మీటర్ల టెస్ట్ ట్రాక్ను రూపొందించింది. కొన్ని పరీక్షల్లో హైపర్లూప్ ప్యాడ్స్ గంటకు నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాయని కంపెనీ వెబ్సైట్ తెలిపింది.
సుదూర ప్రాంతాలకు సీల్ చేసిన వాక్యూమ్ ట్యూబ్ సిస్టమ్ను సృష్టించడం లేదా దానికోసం ప్రత్యేకమైన మ్యాగ్లవ్ మార్గాలను ఏర్పాటు చేయడం ఆర్థికంగా సవాలుతో కూడుకున్నది. అలాగే హైపర్లూప్కు అనువైన భూమిని పట్టణ వ్యవస్థలు ప్రకృతికి భంగం కలగకుండా సేకరించడం కూడా అంత ఈజీ కాదు. ప్రస్తుతం ఉన్న హైవేలు, రైల్వే లైన్స్కి దగ్గరగా హైపర్లూప్ మార్గాలను నిర్మించడమే దీనికి రీజన్ అని నిపుణులు చెప్తున్నారు.
త్వరలోనే తొలి వాణిజ్య హైపర్లూప్ రైలు ప్రాజెక్టును చేపట్టాలని రైల్వే శాఖ భావిస్తోంది. అయితే హైపర్లూప్ అమిత వేగం, ప్రయాణికుల భద్రతపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నియమ నిబంధనలు రూపొందించలేదు. Hyperloop Technology మనకే కాదు, ప్రపంచానికి కొత్తే. ఇది ఇప్పటి వరకు ఎక్కడా అమలుకు నోచుకోలేదు. అది భారత్కు వస్తే ప్రభుత్వం అందుకు తగిన నిబంధనలు తీసుకురానుంది. అలాగే హైపర్లూప్ అనేది గాలి చొరబడని సీల్డ్ ట్యూబుల ద్వారా అధిక వేగంతో ప్రయాణించే రవాణా వ్యవస్థ. కాబట్టి అత్యవసర సమయంలో ప్రయాణికుల భద్రతపై సందేహాలు తలెత్తడం సహజం. ప్యాడ్స్ అధిక వేగంతో కదిలినా ఏదైనా లోపమున్నట్టు గుర్తిస్తే వాటి వేగం క్రమంగా తగ్గుతుంది. కాబట్టి ఢీకొనే అవకాశాలు లేవు. ప్రయాణికుల భద్రత కోసం ట్యూబ్ లోపల ఎమర్జీ ఎవాక్యుయేషన్ వ్యవస్థలను కూడా ఏర్పాటు చేయనున్నారు. అధునాతన పర్యవేక్షణ వ్యవస్థలతో సమస్యలు ప్రమాదకరంగా మారకముందే వాటిని గుర్తించి పరిష్కరించవచ్చు. ఇది సీల్డ్ ట్యూబ్ల ద్వారా ప్రయాణిస్తుంది కాబట్టి హైపర్లూప్ రవాణా కూడా భారీ వర్షాలు, వరదల వల్ల ప్రభావితమయ్యే అవకాశం తక్కువ. ఇక్కడ గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగాన్ని కొన్ని సెకన్లలో చేరుకోలేం. లోపల ఉన్న ప్రయాణికుల శ్రేయస్సును పరిగణలోనికి తీసుకుని ఆ వేగాన్ని క్రమంగా చేరుకుంటారు. అదేవిధంగా ఆపేటప్పుడు వేగం నిర్దిష్ట పద్ధతిలో తగ్గుతుంది. ఈ విధంగా లోపల ఉన్న ప్రయాణికులు వేగం ప్రకంపనలను అనుభూతి చెందలేరు. హైపర్లూప్ వన్ అనే సంస్థ రెండు వేల ఇరవైలో తన ఇద్దరు ఉద్యోగులను ప్రయాణికులుగా తీసుకుని ప్రపంచంలోనే తొలి హైపర్లూప్ పరీక్షను నిర్వహించింది. అమెరికాలోని నెవాడా ఎడారిలో ప్రత్యేకంగా నిర్మించిన ఐదు వందల మీటర్ల పొడవైన ట్రాక్పై ఈ పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్షలో హైపర్లూప్ వన్ ప్యాడ్ గరిష్టంగా గంటకు నూట డెబ్బై రెండు కిలోమీటర్ల వేగాన్ని చేరుకుంది. అయితే ప్రపంచంలో అత్యంత వేగవంతమైన మాక్లెవ్ రైళ్ల కంటే హైపర్లూప్ రవాణా పది రెట్లు ఎక్కువ సమర్థవంతంగా పనిచేస్తుందని కంపెనీ పేర్కొంది. రెండు వేల ఇరవై రెండులో హైపర్లూప్ ద్వారా వస్తువులను రవాణా చేయటంపై మాత్రమే దృష్టి సారిస్తామని, ప్రయాణికులపై కాదని కంపెనీ ప్రకటించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో హైపర్లూప్ వన్ కంపెనీ వివిధ కారణాలతో మూసివేశారు. హైపర్లూప్ రవాణాను అమలు చేయటంలో అనేక సవాళ్లు ఉన్నప్పటికీ ఐఐటి మద్రాస్కు చెందిన బృందం భారతీయ రైల్వే సహకారంతో దీనిని సాధిస్తే దీనికి ప్రపంచ గుర్తింపు లభిస్తుంది అనడంలో సందేహం లేదు.
అన్ని సవ్యంగా జరిగితే వచ్చే పది పదిహేనేళ్లలో భారత్కు తొలి హైపర్లూప్ రవాణా వ్యవస్థ అందుబాటులోకి వస్తుందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.